అండి అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు ఒక అధ్యాయంగా కార్తీక పురాణం చెప్పుకుంటున్నాం. ఈరోజు ఇరవై ఆరవ అధ్యాయం అయితే చెప్పుకుందామండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి తప్పకుండా. కార్తీక మాసంలో తులసి మరియు కార్తీక మాసంలో తులసి పూజ మరియు పతివ్రత ధర్మం యొక్క ప్రాముఖ్యత గురించి వృందా వృందాదేవి వృత్తాంతం తెలుసుకున్నాం. తర్వాత ఇరవై ఆరవ రోజు అధ్యాయంలో దానం, ధర్మం మరియు మిత్రత్వం యొక్క గొప్పతనాన్ని తెలుపుకు తెలుపుతుంది ఒక కథ చెప్ తెలుపుతూ చెప్పబడిన ఒక కథ గురించి అయితే తెలుసుకుందామండి. రాజ్యం మరియు ప్రాంతాలు. పూర్వం బ్రహ్మదేశంలో బ్రహ్మదత్తుడు అనే రాజు ఉండేవాడు. అతడు ధర్మపాలన చేసేవాడు. ఆ నగరంలో మగుడు మగుడు మరియు శుభ్రుడు అనే ఇద్దరు బ్రాహ్మణ స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరు చాలా స్న సన్నిహితంగా మెలిగేవాళ్ళు. మగుడికి పేదరికం, వాళ్ళిద్దరిలో ఒక స్నేహితుడికి మగుడికి పేదరికం ఉంది. వీరిద్దరిలో మగుడు చాలా పేదవాడు. అతడు తన కుటుంబాన్ని పోషించడానికి కూడా చాలా కష్టపడేవాడు. కష్ట సమయంలో సహ మిత్రుడి సహాయం. ఒకరోజు మగుడికి తీవ్రమైన కష్టం ఏర్పడింది. ఆ సమయంలో అతన్ని స్నేహితుడు అతని స్నేహితుడైన శుభ్రుడు వెంటనే స్పందించి శుభ్రుడు తన దగ్గర ఉన్న ధనం మొత్తం తీసుకుని తీసుకొని మగుడికి ఇచ్చాడు. మిత్రమా, నీవు ధైర్యంగా ఉండు. ధనం పో ధనం పోతే మళ్ళీ సంపాదించవచ్చు, కానీ ఆపద ఆపదలో ధైర్యం కోల్పోవద్దు. ఇది మన ఇద్దరి ఆస్తిగా భావించు అని చెప్పి ధైర్యం చెప్పాడు. శుభ్రుడి దీక్ష. శుభ్రుడు కేవలం ధన సహాయం చేయడమే కాకుండా తన మిత్రుడి మేలు కోసం తాను ఏదైనా గొప్ప ధర్మ కార్యక్రమం చేయాలని నిర్ణయించుకున్నాడు. అతడు కార్తీక మాస దీక్షలో అత్యంత నిష్ఠతో నిష్ఠతో పాటించి పాటించాడు. కార్తీక మాసం అంతా అత్యంత నిష్ఠతో పాటించాడు. ప్రతిరోజు నది స్నానం చేసి దీపదానం చేశాడు. మిత్రుడికి పుణ్యదానం ఎలా చేశాడంటే, శుభ్రుడు ఈ కార్తీక ఈ కార్తీక వ్రతం యొక్క పుణ్యఫలాన్ని తన తనకు ఉంచుకోకుండా తన ప్రాణ స్నేహితుడైన మగుడికి దానం ఇచ్చాడు. ఈ కార్తీక వ్రతం వలన నాకు కలిగిన పుణ్యమంతా నా మిత్రుడికి మగుడికి దానదత్తం దానం దానదత్తం చేస్తానను చేస్తున్నాను అని ప్రకటించాడు. పుణ్యఫలం. ఈ దానం ఈ దానం యొక్క ఫలితంగా కార్తీక మాసం వ్రత ఫలం మగుడికి చేరింది. మగుడికి తక్షణమే అపారమైన ధనం, అదృష్టం మరియు అదృష్టం మరియు జ్ఞానం లభించాయి. అతడు తన కష్టాల నుండి బయటపడి గొప్ప సంపన్నుడిగా మారాడు. ఇంకా ఈ కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలు గొప్పతనాన్ని గొప్పతనాన్ని మరింత మరియు తన సుఖాన్ని కూడా లెక్క చేయకుండా నిజమైన మిత్ర ధర్మాన్ని పాటించిన శుభ్రుడి త్యాగాన్ని వివర్ణి వివరిస్తుంది కదా. ఈ వ్రతం ఈ వ్రత ఈ వ్రత ఫలాన్ని ఇతరులకు దానం చేస్తే దానం చేసిన వారికి కూడా మరింత పుణ్యం లభిస్తుందని తెలియజేస్తుంది. మీ Balaram agriculture life channel video కోసం ఈ కథ ఈ కథ నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ చేయండి. Thank you for watching. మీకు శుభం కలుగుగాక.